నమస్తే, welcome to Rudra TV. కుందనపు బొమ్మ టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంతకు భారీ షాక్ తగిలింది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత తెలుగులో సినిమాలు తగ్గించేసిన ఈ భామ బాలీవుడ్ పైనే నమ్మకం పెట్టుకుంది. ఈ క్రమంలోనే హాలీవుడ్ లో ప్రియాంక చోప్రా, రిచర్డ్ మ్యాడెన్ నటించిన citadel వెబ్ సిరీస్ కి ఇండియన్ వెర్షన్ తెరకెక్కించారు. citadel honey bunny పేరుతో రూపొందించిన ఈ వెబ్ సిరీస్ లో వరుణ్ ధావన్, సమంత జంటగా నటించారు. అమెజాన్ వేదికగా రిలీజ్ అయిన ఈ సిరీస్ ఆశించిన రేంజ్ లో లేకపోయినా సమంతకు మాత్రం మంచి పేరు తెచ్చిపెట్టింది. దీనికి పార్ట్ 2 కూడా ఉంటుందని అప్పట్లోనే అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా ఆ సిరీస్ అభిమానులకు బ్యాడ్ న్యూస్ చెప్పింది. Citadel honey bunny సీజన్ 2ను రద్దు చేస్తున్నట్లు అమెజాన్ ప్రకటించింది. కేవలం ఇండియన్ వెర్షన్ ని మాత్రమే కాకుండా Italian version Citadel Diana second season కూడా రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. అయితే వీటి కొనసాగింపు కథలను ఒరిజినల్ సిరీస్ లో విలీనం చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ సిరీస్ అన్ని భాషల్లో మంచి విజయం సాధించిందని, ఒరిజినల్ వెర్షన్ ని మరింత గొప్పగా చిత్రీకరించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ప్రియాంక చోప్రా citadel పార్ట్ 2 2026లో రిలీజ్ చేస్తామని తెలిపారు. దీంతో సమంతకు గట్టి షాక్ తగిలిందని అందరూ భావిస్తున్నారు. ఆ సిరీస్ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టడంతో బాలీవుడ్లో వరుస అవకాశాలు వస్తాయని భావించింది. కానీ ప్రస్తుతం 1-2 ఆఫర్లు తప్ప కొత్తగా ఏం రాలేదు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అమెజాన్ ఊహించని రీతిలో సిరీస్ రద్దు చేయడంతో ఆఫర్లు మరింత తగ్గే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. సమంత ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. పలు చిత్రాల్లో నటిస్తూనే నిర్మాతగా మారిన శామ్ ట్రాలాలా పేరుతో ప్రొడక్షన్ హౌస్ ను ప్రారంభించింది. ఈ బ్యానర్ పై తెరకెక్కించిన తొలి చిత్రం శుభం ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకుంది. త్వరలో విడుదలకు కూడా రిలీజ్ అయింది ఈ మూవీ. మరోవైపు గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ లో ఉన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం శామ్, రాజ్ కలిసి పికిల్ బాల్ టోర్నమెంట్ లో కనిపించారు. ఆ కార్యక్రమంలో ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ఉండడం ఫుల్ హాట్ టాపిక్ అయింది. Citadel honey bunny web series కి కూడా రాజ్ అండ్ డీకేనే దర్శకత్వం వహించారు. దాంతో వీరు రిలేషన్షిప్ లో ఉన్నారని భావిస్తున్నారు. త్వరలోనే వీరి ప్రేమ విషయం అధికారికంగా వెల్లడిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.